బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు డబ్బులు పంపిణీ చేసి గెలుపొందాలని చూసిన నాయకులకు బుద్ధి చెప్పి మెదక్ పార్లమెంటుకు ఉన్న ప్రజలు కేవలం ధర్మానికి న్యాయానికి నిలిచి ఈరోజు బీజేపీ పట్టం కట్టారని బీజేపీ నాయకులు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో బీజేపీ శ్రేణులు రఘునందన్ రావు మెదక్ ఎంపీగా గెలిచిన సందర్భంగా బీజేపీ పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డబ్బులతో గెలవాలనుకున్న నాయకులకు బుద్ధి చెప్పి మెదక్ బీజేపీ గెలుపునకు సహకరించిన మెదక్ పార్లమెంట్లో గల ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా దుబ్బాక పట్టణ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి మాట్లాడుతూ ధర్మం న్యాయం వైపు మెదక్ పార్లమెంట్ ప్రజలు నిలిచారని వారికి ప్రత్యేక కృతజ్ఞతలని తెలుపుతున్నామన్నారు. బీజేపీ గెలుపునకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు ఆయన తెలిపారు.
ఈరోజు మెదక్ సీటును బీజేపీ కైవసం చేసుకుంది. అది రాముని ఆశీస్సులతో, నరేంద్ర మోడీ ఆశీస్సులతో మెదక్ను మెదక్ గడ్డను రఘునందన్ రావు గారు ముప్పై మూడు వేల మెజార్టీతోని మెదక్ గడ్డను గెలుచుకోవడం జరిగింది. ఒకప్పుడు మెదక్ కంచుకోట అంటే కాంగ్రెస్ కంచుకోట అని చెప్పుకున్నారు, trs కంచుకోట అని చెప్పుకున్నారు. ఆ కంచుకోటలను బద్దలు కొట్టి బద్దలు కొట్టి ఈరోజు రఘునందన్ రావు గారు భారీ మెజార్టీతో మెదక్ గడ్డను గెలుచుకోవడం చాలా ఆనందకరం. మన మెదక్ మెదక్ పార్లమెంట్లో డబ్బుల ప్రభావం ఎంత జరిగినా కూడా ప్రజలు ఎన్ని డబ్బులు ఆశించకుండా ధర్మం వైపు నిలబడ్డారు. మన మెదక్ పార్లమెంట్ సభ్యుల ప్రజలందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. ఇకనైనా ధర్మం ధర్మంగా ధర్మంగా రాజకీయంగా రాజకీయాలు చేయాలి తప్పించి ఇలా డబ్బులతో రాజకీయాలు చేస్తూ బంద్ చేసుకోవాలని చెప్పి ఈ హితవు పలుకుతూ దేశం కోసం ధర్మం కోసం రఘునందన్ రావు గారు అత్యధిక అత్యధికంగా అత్యధికంగా మెజార్టీతో గెలుపొందడం మా అందరికీ ఆనందకరం. జై రఘన్న.
పరిధిలోని ఈ ఎంపీ ఎలక్షన్ జరిగినాయి. ఈ ఎంపీ ఎలక్షన్లో రఘునందనరావు గారికి అత్యధిక మెజార్టీ వచ్చినందున మేము మెదక్ పార్లమెంటు సభ్యులకు, ఓటర్లకు, మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అక్కడ ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు, ఇక్కడ మెదక్లో రఘునందనరావు గారు ఉండాలని ఈ మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి ఓటరు భావించుకొని మంచి మెజార్టీతోటి రఘన్న గెలిపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు. ఈ రఘన్న గెలుపుకు ప్రతి ఒక్కరూ సహకరించినందుకు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా మీకు అభి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రఘన్న నాయకత్వం.